అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, సిటీ సెంటర్కి దగ్గరగా, ఫ్యూచర్లో ఇప్పుడు కూడా కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, అది కూడా ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువగా కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనమాట అండి. ఇది ఆల్మోస్ట్ ఐదు సెంట్ల పైనే ఉంటుందండి. మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ప్రాపర్టీ అనమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. ఇది ఆఫర్ సేల్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట అండి. సో ఇది స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఈస్ట్ వైపున ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సౌత్ వైపున జాయింట్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఎనిమిది అడుగుల నడకదారి అయితే ఉంటుందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ సందులో నుంచి మనం లోపలికి వెళ్తే డాబా ఇల్లు ఉందన్నమాట. సో ఫ్రంటున నూట డెబ్బై రెండు గజాలలో రేకుల షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఎనభై ఏడు గజాలలో డాబా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రెండు ప్రాపర్టీలు కలిపి రెండు వందల డెబ్బై రెండు గజాలన్నమాట. ఇప్పుడు మనకి ఎనభై ఆరు లక్షల యాభై నాలుగు వేలకి రిజర్వ్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ గజం నలభై వేలు చప్పున ఉందన్నమాట అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో రామిరెడ్డి తోటలో అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ సౌత్ రెండు రోడ్లలో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.